అలా మా ప్రత్యర్థి ఎవరు? చాలా శక్తివంతుడు. ఇంతకాలం వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న బతికినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించే మాల మహానాడును ఇంటర్నల్గా ప్రోత్సహించేవాడు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించే మాల మహానాడును ఇంటర్నల్ ప్రోత్సహించేవాడు. బహిరంగ ఎప్పుడు పిక్చర్లోకి రాలే, బహిరంగ పిక్చర్లు ఎప్పుడు రాలే. కానీ మాల మహానాడు వెనుక ధనాన్ని సమకూర్చడంలో, నైతిక బలాన్ని వాళ్ళకి అందించడంలో, జనాన్ని సమీకరించడంలో వెంకటస్వామి గారు వాళ్ళు ప్రధాన పాత్ర పోషించిండు ఇంటర్నల్గా. కానీ ఈరోజు ఇంటర్నల్ సమస్య లేదుగా, వాళ్ళే రోడ్డు మీదకి వచ్చేసారు. ఇంటర్నల్ సమస్య లేదు, వాళ్ళే రోడ్డు మీదకి వచ్చారు. వాళ్ళు ఎంత శక్తివంతులో చూడండి. ఇప్పుడు మళ్ళా వాళ్ళు ఎంత శక్తివంతులో చూడండి. ఇంటర్నల్ సమస్య ఇంటర్నల్ ఇప్పుడు లేరు వాళ్ళుగా. తండ్రి కాలంలో ఇంటర్నల్గా ఉన్నారు, ప్రోత్సహించింది వాళ్ళే. వర్గీకరణ వ్యతిరేకంగా ఉన్న మాల మహానాడును ప్రోత్సహించింది వాళ్ళే, వెనక ఉండి నడిపించారు. వెనుకుండి నడిపించిన వాళ్ళు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఇక వర్గీకరణ అమలు జరగద్దని చెప్పి వాళ్ళే నడి రోడ్డు మీదకి వచ్చేసారు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఆ రోడ్డు మీదకి వచ్చే కుటుంబం ఎంత శక్తివంతమైంది, మూడు రకాలుగా శక్తివంతమైంది. ఆ రోడ్డు మీదకి వచ్చిన కుటుంబం మాలల్ని పక్కదారి పట్టించి వర్గీకరణ అడ్డుకోవడానికి చేసే ప్రయత్నంలో ఏ కుటుంబం అయితే రోడ్డు మీదకి వచ్చిండ్రో ఆ కుటుంబం దేశంలో వాళ్ళ పలుకుబడి ఏంటిది మూడు రకాలుగా. నేను ముందే చెప్పినట్టుగా దేశంలో దళితుల్లో ఉన్నబడి పలుకుబడి మాలలకే ఎక్కువ ఉన్నది అన్నట్టుగా ఆయనకే ఆ కుటుంబానికి ఎక్కువ ఉన్నది. కాంగ్రెస్ పార్టీలో మూడు కుటుంబాలే మూడు పదవులు పొందుతున్నాయి ఏకకాలంలో. సోనియా గాంధీ కుటుంబం, మల్లికార్జున ఖర్గే కుటుంబం, వివేక్ వెంకటస్వామి కుటుంబం. అంటే ఏకకాలంలో మూడు పదవులు చట్టసభలు పొందేంత శక్తివంతులు వాళ్ళు ఇవాళ మనకు రోడ్డు మీద అడ్డం పడుతున్నారు. వాళ్ళ నాన్న ఉన్నప్పుడు ఇంటర్నల్గా అడ్డం పడ్డాడు, కానీ వాళ్ళు బజార్లోనే వచ్చి మేము అడ్డుకుంటామంటారు. ఇది మనం గమనించండి.